Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అనుదిన మన్నా అనేటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా, ఈ వాక్యము ద్వారా మీరు ఎంతగానో ఆశీర్వదించబడుతున్నారని, అనుదినము దేవుని యొక్క మాటల చేత మీరు తృప్తిపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. నేటి ధ్యానాంశము తొంభై ఒకటవ కీర్తన పదవ వచనము, నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. చూడండి, ఇక్కడ చక్కటి మాట ద్వారా దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. నిజమేనండి, నేటి దినాలలో ఎక్కడ చూసినా అపాయకరమైనటువంటి వార్తలే వింటున్నాం. ఆ, మరి ఎక్కడ చూసినా కూడా అపాయాలు జరుగుతున్నవి. మనము వార్తల్లో చూస్తున్నాము, టీవీల్లో చూస్తున్నాము. మనము వాటిని నిత్యము కూడా ఆ ఆలోచన చేస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఆ వార్తలు భయకంపితులను చేస్తున్నవి మనల్ని. చాలా భయపడిపోతున్నాము, చాలా మనము కృంగిపోతున్నాము. రోడ్లు అన్నీ కూడా బిజీ అయిపోతున్నవి, ప్రయాణాలన్నీ కూడా బిజీ అయిపోతున్నవి. ఆ మరి యొక్క వాహనాల తాకిడి ఎక్కువైపోతున్నది, ట్రాఫిక్ ఎక్కువగా పెరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. నా బిడ్డలైనటువంటి నా ప్రజలకి ఏ అపాయము రానివ్వకుండా నేను కాపాడుతాను, ఏ తెగులు కూడా వారి మీదకి రానివ్వకుండా నేను కాపాడుతానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. మన దేవుడు మన ఇంటికి యజమానిగా ఉంటున్నాడు కాబట్టి, మన దేవుడు మన కుటుంబానికి యజమానిగా ఉంటే, మన యొక్క దేవుడు మన కుటుంబానికి ఆ ఆ నాయకుడుగా ఉంటే, ఆయన సన్నిధి మన ఇంట్లో ఉంటే, ఆయన ప్రార్థనా జీవితం మన ఇంట్లో ఉంటే, భక్తి కలిగినటువంటి కుటుంబంగా మనం గనక ఉంటే, ఆయన యొక్క రక్షణ వలయము మన ఇంటి చుట్టూ ఉండిద్ది. యోబు గురించి బైబిల్లో మనం చూస్తున్నాము. యోబు అనుదినము ఉదయాన్నే లేచి తన పిల్లల కోసము అరుణోదయమునే ప్రార్థించేవాడు. అందుకే యోబు గురించి అపవాది వచ్చి దేవునితో చెప్తుంది, నీవు అతని చుట్టూను, అతని ఇంటి చుట్టూను, అతని కుటుంబము చుట్టూను ఒక కంచె వేశావు, అందుకే నేనేమీ చేయలేకపోతున్నానని చెప్పానంటుంది. అపాయం ఏదైనా వాళ్ళకి తెచ్చిపెట్టాలంటే, అపాయం ఏదైనా వారికి సంభవించాలంటే నేనేమీ చేయలేకపోతున్నాను. కారణం ఏంటి అని అంటే, యోబు చుట్టూ, యోబు యొక్క పిల్లల చుట్టూ, యోబు యొక్క కుటుంబము చుట్టూ, యోబు యొక్క ఇంటి చుట్టూ దేవుడు ఒక కంచెను వేశాడు. ఈ రోజున అట్లాగే దేవుని బిడ్డలైనటువంటి మనందరి చుట్టూ కూడా దేవుని యొక్క కంచె ఉంటుంది. ఆ కంచె, ఆ కాపుదల అనేటువంటిది మనల్ని ఎల్లవేళలా కాపాడుతుంది, మనల్ని ఎల్లవేళలా కూడా ఆదరణ కలిగిస్తుంది, నడిపిస్తుంది, ఎల్లవేళలా కూడా మనకు క్షేమాన్ని ఇచ్చి ఆదుకుంటుంది. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే అపోస్తుడైన పౌలు గారు చెప్తున్నాడు, మనము పోరాడునది శరీరులతో కాదు, మనం ఫైట్ చేసేటువంటిది మనుషులతో కాదు. మనుషులతో అయితే ఈజీగా గెలవచ్చేమో, మనుషులతో అయితే ఈజీగా మనము ఓడించవచ్చేమో, వాళ్ళని వాళ్ళ మీద ఈజీగా పై చేయి సాధించవచ్చేమో. కానీ మనము పోరాడున్నది ఎవరితో తెలుసా?
మనము గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదమని ఎదురు చూస్తున్నటువంటి అపవాదితో మనం ఫైట్ చేస్తున్నాం, వాడితో మనం పోరాడుతున్నాం. లోకనాథులతోనూ, అంధకార సంబంధమైనటువంటి దురాత్మల సమూహాలతోనూ, చీకటి శక్తులతోనూ, అల్లరి శక్తులతోనూ మనము పోరాడుతున్నాము. అపవాది క్రియలచేను, ఈ అపవాది తంత్రములతో, ఈ యొక్క అపవాది యొక్క చీకటి శక్తులతో మనము పోరాడుతున్నాము. కాబట్టి ఈ లోకనాథులతో పోరాడుతున్నప్పుడు దేవుని యొక్క కాపుదల మనకు కావాలి ప్రియులారా. దేవుని యొక్క ప్రొటెక్షన్, దేవుని యొక్క భద్రత మనకు కావాలి. అందుకే ఆయన అంటున్నాడు, ఏ అపాయము నీ ఇంటి దరి చేరదు, ఏ సమస్య నీ ఇంటికి రాదు, నేను నీ కుటుంబాన్ని కాపాడుతాను, ఏ అపాయము నిన్ను సమీపించదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని చెప్పి అన్నట్లుగా దేవుడు ఈ రోజు నుంచి ఆయన ఎవడి చూపు మన ఇంటి మీద లేకుండా కాపాడునుగాక, ఎవడి చూపు మన బిడ్డల మీద ఉండకుండా కాపాడునుగాక, లోక సంబంధమైనటువంటి కార్యాల మీద గొప్ప విజయాన్ని మనం పొందుకుందుము గాక. దేవుడు మనలందరినీ కూడా ఆ ఈ లోక సంబంధమైనటువంటి వాటన్నిటిలో నుండి మనల్ని కాపాడునుగాక. ఆయన మన కుటుంబాన్ని ఏ తెగులు రానివ్వకుండా మన ఇంటిని, మన బిడ్డలని కాపాడునుగాక. మీ పనిని కాపాడునుగాక, మీ ఉద్యోగాన్ని కాపాడునుగాక, మీ బిడ్డలని కాపాడునుగాక, మిమ్ములను ఆయన కాపాడునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ వాక్యమును విన్నటువంటి వీరందరి జీవితాలలో నాయనా మీరు ఏ అపాయము నిన్ను సమీపించదు, నీ గుడారమును సమీపించదన్నావు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదన్నావు, నువ్వు కాపాడుతానని వాగ్దానం చేస్తావయ్యా. నిజమే తండ్రి, నువ్వు కాపాడకపోతే ఎవరు కూడా కాపాడలేరు నాయన. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కావు వారు మేలుకొని ఉండుట వ్యర్థమే అని చెప్పి బైబిల్ చెప్తుంది నాయన. మీరు కావలి కాయబట్టే, మీరు కాపాడబట్టే మీ కనుసన్నల్లో, మీ భద్రతలో ఈ రోజున ప్రపంచాలు క్షేమంగా ఉంటున్నవి, దేశాలు క్షేమంగా ఉంటున్నవి, కుటుంబాలు, ప్రాంతాలు నాయన మేమందరము కూడా క్షేమంగా ఉంటున్నామంటే నీ బిడ్డలందరి చుట్టూ కూడా నువ్వు కంచె వేసావు నా తండ్రి. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, వందనాలు. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవించారో వారందరినీ కూడా మీ కాపుదల్లో భద్రపరిచి ఏ తెగులు, ఏ అపాయము వారి దరిదాపులకు చేరకుండా మీరు కాచి కాపాడి సంరక్షించి ఆదుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వాక్యం మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటే ఈ వాక్యాన్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని, ఈ వాక్యాన్ని లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దానివల్ల దేవుని యొక్క వాక్యము క్రొత్త వారి దగ్గరికి వెళ్తుంది, దేవుని యొక్క వాక్యము బయటికి వెళ్తుంది. కొంతమంది తెలియని వారు కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటారు, వాక్యము చేత తృప్తిపరచబడతారు. మరలా రేపు కలుసుకుందాం. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని అందరినీ తన కాపుదలలో భద్రపరచునుగాక. ఆమేన్. Praise the Lord.